నమస్తే, ap39tv టీవీకి స్వాగతం. ఇక్కడ చూస్తున్నాం మనం ఒక నెల ముందటే ap39tv ఈ ఆర్టికల్ గురించి ఒక న్యూస్ కూడా పెట్టాం. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, కాసుల వేట తల్లుల కడుపులకు కోత అంటూ కూడా ఒక ప్రముఖ దినపత్రికలో ఒక ఆర్టికల్ రాశారు. అనంతపురంలోని గౌరీ థియేటర్ సమీపంలో ఉన్న స్నేహలత హాస్పిటల్ వాత్సల్య హాస్పిటల్లో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు ఏడు వందల అరవై ఐదు మంది గర్భిణీలకు ప్రసవాలు చేయగా ఇందులో ఆరు వందల ముప్పై మూడు సిజేరియన్లు చేశారంట. అంటే ఎనభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం సిజేరియన్లు చేయడం గమనార్హం. అలాగే అనంతపురంలోని సాయినగర్ మొదటి క్లాసులో ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ మెమోరియల్ హాస్పిటల్లో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి ఇరవై మూడు మార్చి వరకు ఆరు వందల తొంభై మంది గర్భిణీలకు ప్రసవం చేయగా ఆరు వందల పది అంటే ఎనభై మంది తప్ప ఆరు వందల పది సిజేరియన్లు ఉన్నాయంటే ఈ లెక్కన ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఒక శాతం మందికి సిజేరియన్లు చేశారంట. అలాగే అనంతపురం అరవింద్ నగర్లో ఉన్న అమరావతి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి రెండు వేల ఇరవై నాలుగులో నూట నలభై నాలుగు మందికి డెలివరీ చేయగా నూట ముప్పై మంది సిజేరియన్లే చేశారంట. తొంభై పాయింట్ రెండు ఎనిమిది శాతం సిజేరియన్ అంటే వచ్చిన వారిలో వంద మందికి తొంభై మందికి సిజేరియన్లే చేశారంట. అలాగే అనంతపురం కమలానగర్లో ఉన్న కమలానగర్లో ఉన్న మైత్రి హాస్పిటల్లో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు రెండు వందల అరవై ఏడు ప్రసవాలు చేయగా రెండు వందల నలభై ఐదు సిజేరియన్లు చేశారంటే ఈ లెక్కన తొంభై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం మంది గర్భిణీలకు సిజేరియన్లు చేశారంట. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు ఏంటి అనే దాని గురించి ఒకసారి క్లుప్తంగా చెప్పుకుందాం. వైద్యో నారాయణ హరి అనే పదానికి కలంకం తెచ్చేలా కొందరు వైద్యులు వ్యవహరిస్తున్నారు. గర్భిణీలకు సాధారణ ప్రసవాలు చేయకుండా కాసుల కకృతితో ఎక్కువ శాతం సిజేరియన్లు చేస్తున్నారు. తల్లుల కడుపులకు కోతలు పెడుతూ కాసులు వెనకేసుకుంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు, పిహెచ్సి, సిహెచ్సి కేంద్రాల్లో ఎక్కువ భాగం సాధారణ ప్రసవాలు చేస్తుండగా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువ భాగం సిజేరియన్లు చేస్తుండటం గమనార్హం. ఈ విషయం తెలిసినా వైద్యశాఖ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారు. గర్భిణీలకు అంగన్వాడీల ద్వారా క్రమం తప్పకుండా ప్రభుత్వం పౌష్టికాహారం అందజేయడంతో పాటు ఆరోగ్య శాఖ సిబ్బంది వారికి ఆరోగ్య పరీక్షలు చేస్తున్నారు. గర్భిణీలు ప్రసవమయ్యే వరకు వారి నివాసాల వద్దకు వెళ్ళి పరీక్షలు చేయడంతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో ఆశా వర్కర్లు కూడా వారికి వైద్య పరీక్షలు చేస్తున్నారు. గర్భిణీల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరోగ్య సిబ్బంది ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. నెలలు నిండే వరకు ఆరోగ్యంగా ఉండే గర్భిణీలు ప్రసవ సమయం వచ్చినప్పుడు ఎందుకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి, వీరికి వైద్యులు ఎందుకు సిజేరియన్లు చేస్తున్నారు అన్నదే ప్రస్తుతం విశేష ప్రశ్నగా మారింది అంటూ కూడా ఇక్కడ రాశారు. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలియడం లేదు. ప్రసవం చేసేందుకు వసూళ్లు ఈ విధంగా చేస్తున్నారంటే ఏ విధంగా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో సాధారణ ప్రసవానికి అయితే ఎనిమిది వేల యాభై, సిజేరియన్లకైతే పద్నాలుగు వేల యాభై రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది. గర్భిణీల ఆరోగ్య సమస్యలకు అనుగుణంగా సిజేరియన్ ప్యాకేజీ మొత్తం పద్నాలుగు వేల యాభై రూపాయల నుంచి నలభై ఎనిమిది వేల వరకు విడుదల చేస్తుందంట. అయితే ఎక్కువ భాగం గర్భిణీలకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్న కారణాలు చూపి కడుపులకు కోతలు వేయడంతో పాటు అధిక మొత్తం ప్యాకేజీలు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవం చేసేందుకు నలభై వేలు, సిజేరియన్ చేసేందుకు యాభై వేల నుంచి ఎనభై వేలు వరకు వసూలు చేస్తున్నారంట. చర్యలు శూన్యం అంటూ కూడా రాశారు. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు ఎక్కువ శాతం సిజేరియన్లు చేస్తున్నప్పటికీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు దృష్టి సారించని పరిస్థితి. ఏవైనా సంఘటనలు జరిగితే తప్ప ఆరోగ్య శాఖ అధికారులు అటువైపుకు వెళ్లడం లేదు. కొంతమంది నెలవారీ మామూళ్లకు అలవాటు పడడంతో ప్రైవేటు ఆసుపత్రులపై చర్యలు తీసుకోవడం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయంట. ప్రతి నెల సమీక్షలు చేయాల్సిన అధికారులు పట్టించుకోకపోవడంతో పరిస్థితి అధ్వానంగా తయారైందంటూ కూడా రాశారు. అలాగే ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలకు సిఫారసు చేశారంట ఈబీ దేవి డిఎం అండ్ హెచ్ఓ వైద్య ఆరోగ్య శాఖ అధికారిని. తల్లి బిడ్డకు ఏవైనా ఆరోగ్య కారణాలు ఉండి తప్పనిసరి అయితేనే సిజేరియన్లు చేయాలి. కొన్ని వైద్యశాలల్లో అధికంగా సిజేరియన్లు చేస్తున్నట్లు గుర్తించాం. అలాంటి ఐదు ఆసుపత్రులు గుర్తించి నోటీసులు ఇచ్చాం. వారు ఇచ్చిన సంజాయిషిని రాష్ట్ర స్థాయి అధికారులకు పంపాం. ఉన్నతాధికారులు ఇచ్చే ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామంటూ కూడా డిఎం అండ్ హెచ్ఓ గారు తెలిపిన పరిస్థితి. ఏదేమైనా కడుపు కోతకు కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ కానీ ఆ కడుపు కోతకు కారణం తెలుసుకుంటే ఖచ్చితంగా సిజేరియన్ ఆపరేషన్లు చేసుకోకుండా ఉంటారు. సిజేరియన్ ఆపరేషన్ వల్ల ఆ తదుపరి ఆ ఆపరేషన్ అయిన తర్వాత ఏ విధమైన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి అనేది కూడా ఒకసారి వాళ్ళందరికీ గనక అవగాహన కల్పిస్తే బాగుంటుంది అని ఆరోగ్య సిబ్బంది అధికారులకు ఒకసారి తెలియజేస్తున్నాం. కానీ ఏ విధంగా ఎన్నిసార్లు ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఇవి మాత్రం ఆగడం లేదు అని చెప్పాలి. ఎందుకంటే ఈ పద్దెనిమిది వేలు పద్నాలుగు వేలకే కాదు, ఆ తర్వాత పైన ప్యాకేజీ కూడా ఎక్స్ట్రా ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేస్తున్న హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చే డబ్బులు తీసుకుంటున్నారు, ఆ పైన వచ్చిన ఇరవై ముప్పై వేలు కూడా ఎక్స్ట్రా తీసుకుంటున్నారు అనేది మనకున్న సమాచారం. బట్ ఒకసారి పేషెంట్లను ఎవరెవరు ఏ హాస్పిటల్లో సిజేరియన్ ఆపరేషన్లు చేసుకున్నారు, వారికి ఫోటో తీసుకున్నారా లేకపోతే ఆరోగ్యశ్రీ ద్వారా అప్లై చేశారా, అప్లై చేసిన తర్వాత మరీ చేతిగుండా డబ్బులు ఎంత ఇచ్చారో అనేది ఒకసారి ఆరా తీస్తే ఖచ్చితంగా ఈ నిజాలు నిగ్గు తేలకుండా పోవనేది మనకున్న సమాచారం. చాలామందిని సిజేరియన్లు చేసుకున్న వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి డబ్బులు ఎంత పే చేశారు, ఆరోగ్యశ్రీ ద్వారా బిల్లులు వచ్చినాయా లేదా అనేది హాస్పిటల్కి వెళ్తే ఈ సమాచారం అంతా కూడా బయట పడుతుంది అనేది స్పష్టంగా తెలుస్తోంది. చూద్దాం దీనిపైన పర్యవసానాలు ఎలా ఉంటాయి, ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది, ఏ విధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ దందా నడిపారు అనే దాని గురించి ఒకరోజు మళ్ళీ ఒకరోజు ఒక ఎపిసోడ్ పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటివి నిలువరించే వరకు ఏపీ థర్టీ నైన్ టీవీ పోరాడుతూనే ఉంటుంది.